ఆనకట్ట నిర్మాణానికి మేడిగడ్డ అనువైన స్థలంగా అప్పటి ముఖ్యమంత్రి సూచించారని విశ్రాంత ఇంజనీర్లు విచారణ కమిషన్ జస్టిస్ పీసీ ఘోష్ ముందు చెప్పినట్లు తెలిసింది. కాళేశ్వరం ప్రాజెక్టు ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ విశ్రాంత ఇంజనీర్లతో సమావేశమయ్యారు. 2015లో గోదావరి జలాలపై తాము ఇచ్చిన నివేదిక, సంబంధిత అంశాలను విశ్రాంత ఇంజనీర్ల కమిటీ సభ్యులు కమిషన్కు వివరించారు. ప్రాణహిత, చేవెళ్ల, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలు, గోదావరి జలాల లభ్యత, కేంద్ర జలసంఘం పరిశీలనలు ప్రస్తావనకు వచ్చినట్లు తెలిసింది. మేడిగడ్డను ఆనకట్ట నిర్మాణానికి అనువైన స్థలంగా అప్పటి సీఎం సూచించారని విశ్రాంత ఇంజనీర్లు కమిషన్ ముందు చెప్పినట్లు తెలిసింది. తమ నివేదికపై అప్పటి సీఎం, మంత్రి, అధికారులు సంతకాలు చేయలేదని కూడా వారు పేర్కొన్నట్లు తెలిసింది. అటు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల నిర్మాణంలో సబ్ కాంట్రాక్టర్ల వ్యవస్థపై దృష్టి సారించిన జస్టిస్ ఘోష్ వారి వివరాలు సేకరిస్తోంది. ఆయా నిర్మాణ సంస్థల ఖాతాలు పరిశీలిస్తే అన్ని అంశాలు బయటకు వస్తాయని కమిషన్ భావిస్తోంది. ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల విచారణ పూర్తయినందున అన్ని అఫిడవిట్లు వచ్చిన తర్వాత కమిషన్ తదుపరి కార్యాచరణ చేపట్టనుంది.